రైతుకు పనికొస్తుంది అనుకున్నది ప్రతిదీ మనం చెప్పుకుంటున్నాం కదండి, అలాంటిదే ఇది కూడా. వెదురు అండి. వెదురు అనగానే భయపడతాం మనం, ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ కావాలేమో, మళ్ళీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే నష్టపోతామేమో అని. కాదండి, ఫారెస్ట్ నుంచి తీసేశారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా గడ్డి, ఈ గడ్డి ఆ వెదురు ఒకే లెక్క అన్నట్టు. ఇప్పుడు అంటే ఈ గడ్డి ఎలా పెంచుకుంటున్నాము అలాగే పెంచుకోవచ్చు, అలాగే అమ్ముకోవచ్చు. అసలు విషయం ఏంటి అంటే ఇండస్ట్రీ ఫౌండేషన్ అని చెప్పి చాలా ఫేమస్ అండి సౌత్ ఇండియాలో. ఆల్రెడీ బెంగళూరు, మహారాష్ట్ర ఇక్కడ మంచి సపోర్ట్ ఇస్తున్నారు. బెంగళూరు వాళ్ళది కంపెనీ. ఇప్పుడు ఆంధ్రాలో కూడా జిల్లాకు ఒక ప్రైమరీ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలని, వెదురుని బాగా ప్రోత్సహించాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కూడా ఇక్కడ ఒప్పందం చేసేసుకుందండి. ఒక్క 3 సంవత్సరాలు కష్టపడితే ఎకరానికి జస్ట్ ఒక 40,000 అంటే ఆ మెయింటెనెన్స్ కోసం పెట్టగలిగితే ఇక తర్వాత ఏడాది నుంచి 40 ఏళ్ల పాటు అండి, 40 ఏళ్ల పాటు సంవత్సరానికి గ్యారంటీగా 1,20,000 సంపాదించవచ్చు ఎకరానికి. ఇంకాస్త తెలివితేటలు ఉన్న వాళ్ళు 2-3 లక్షలు కూడా సంపాదిస్తున్నారు. ఇది ప్రైమరీ ప్రాసెసింగ్ అండి. వాళ్ళకి కావాల్సినట్టుగా కట్ చేసేవడం, ఇక అగరబత్తుల దగ్గర నుంచి దువ్వెనల దగ్గర నుంచి చాలా వాటిలో వాడుతున్నారు కదా వెదురు. ఎందుకంటే అందరూ కూడా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ సైడే ఆలోచిస్తున్నారు, జనం ఆలోచిస్తున్నాం, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ప్రభుత్వాలు పూర్తిగా ఆలోచిస్తున్నాయి. కాబట్టి వెదురుకి రాబోయే కాలంలో చాలా డిమాండ్ ఉందని చెప్తున్నారు. ఆల్రెడీ డిమాండ్ స్టార్ట్ అయిపోయిందండి. మామూలు వెదురు అంటే ముళ్ళు ఉంటాయి మనం చూసే ఫారెస్ట్ వెదురుకి, కానీ త్రిపురలో మాల్డా అని చెప్పి కొన్ని రకాల వెదురు ఉందండి. మంచి సైజు వస్తుంది, మంచి హైట్ పెరుగుతుంది, రేటు కూడా బ్రహ్మాండంగా వస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒప్పందం చేసుకుంది కాబట్టి చిన్న చిన్న కమతాలు, ఇది 25 సెంటు 50 సెంటు ఉన్న వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పి మొదలు పెట్టేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పైలట్గా స్టార్ట్ చేసేశారు. ఎవరిని కలవాలి ఏంటి అని ఎక్కువగా ఆలోచించొద్దండి. డ్వాక్రా సంఘాల మహిళలు ఉన్నారు, మీకు సంబంధించిన అధికారులు ఉన్నారు కదా, మండల స్థాయి జిల్లా స్థాయి అధికారులకి ఈ విషయం మొత్తం తెలుసు, వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. సో ఇక ఎందుకు పనికిరాని బీడు భూమైనా పర్వాలేదు, ఎటువంటి సారం లేని భూమైనా కానీ వెదురు బ్రహ్మాండంగా పెరుగుతుంది, రూపాయి సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఖాళీ బీడు భూముల వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. భూమిని ఖాళీగా పెట్టకుండా చక్కగా వెదురేసుకోండి. ఎన్విరాన్మెంట్కి కూడా ఎంత అంటే అంత మేలు చేస్తుంది. ఎందుకు మంచి ఆక్సిజన్ ఇస్తుంది కదండి. పచ్చదనం ఇక ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సో మరి మంచి విషయాలు ఏమన్నా మనం షేర్ చేసుకుంటున్నాం. నా వంతుగా నేను షేర్ చేశాను, మీరు మీకు తెలిసిన ప్రతి రైతుకి షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, అరే పని అవ్వట్లేదు, సపోర్ట్ లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి కామెంట్లో మెన్షన్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you.